తాన్ సమీక్ష్య స కౌంతేయః సర్వాన్ బంధూనవస్థితాన్ కృపయా పరయావిష్టః విషీదన్నిదమబ్రవీత్. అర్జునుడు ఆ బంధువర్గాన్ని చూ పరిశీలించి చూసి అపారమైన కరుణకు లోనై విషాదంలో పడిపోయి దీనంగా ఇలా అన్నాడు. అర్జున ఉవాచ దృష్ట్వేమం స్వజనం కృష్ణ యుయుత్సుం సముపస్థితం సీదంతి మమ గాత్రాణి ముఖం చ పరిశుష్యతి వేపథుశ్చ శరీరే మే రోమహర్షశ్చ జాయతే. ఓ శ్రీకృష్ణ, ఇక్కడికి వచ్చిన వాళ్ళంతా నా సొంత మనుషులు. కానీ ఇక్కడికి యుద్ధం కోసం వచ్చారు. నేను పూనుకుంటే వీళ్ళల్లో ఏ ఒక్కరూ మిగలరు. ఆ మాట తలుచుకుంటే నా కాళ్ళు చేతులు వ్రేలాడిపోతున్నాయి. నోరు ఎండిపోతోంది. శరీరంలో వణుకు పుడుతోంది. ఒళ్ళంతా గగురుపాటు కలుగుతోంది.